మైత్రి అంటే స్నేహం. వీటికి జాతి, కులం, మతం, భాషలు అనే భేదం లేదు. ఈ సృష్టిలో ఎవరెవరితోనైనా స్నేహం చేయొచ్చు. ఎందుకంటే స్నేహం చాలా గొప్పది. స్నేహానికి ఎటువంటి నియమాలు లేవు. ఎందుకంటే స్నేహం అంత పవిత్రమైనది. ఈ చరిత్రలో అంటే ఈ పుణ్యభూమిలో ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. వారిలో స్నేహితులు అని మనము తక్కువని ఎక్కువగా శ్రీకృష్ణుడు, కుచేలుడు ప్రాణ స్నేహితులని, దుర్యోధనుడు, కర్ణుడు స్నేహానికే మరొక కొత్త అర్థాన్ని ఇచ్చారని మనకి తెలుసు. మనకి పురాణాలు కూడా చెప్పాయి. ప్రతి ఒక్కరూ స్నేహం అంటే పాటించాల్సిన ధర్మం కష్టసుఖాలలో ఒకరికొకరు తోడుగా ఉండడం అని చెప్పడమే. అయితే మన కథలో కూడా ఒక చిలుక ఒక చెట్టుతో స్నేహం చేస్తుంది. ఆ చెట్టు వలన తనకు లాభం కలిగిందా లేక చెట్టుకు లాభం కలిగిందా అనేదే మన కథ. ఇక కథలోనికి వెళితే, దేవతలు మహర్షులందరితో కలిసి విష్ణుమూర్తి వామనమూర్తిగా వెలసిన పుణ్యక్షేత్ర దర్శనానికి బయలుదేరుతారు. దారిలో ఉన్నవి అనేక పుణ్యక్షేత్రాలు కూడా దర్శించుకుంటూ వారు నడుస్తూ ఉంటారు. అలా నడవగా నడవగా వారికి దారిలో ఒక చోట ఎండిపోయిన వృక్షం ఒకటి కనిపిస్తుంది. ఆ చెట్టు త్వరలో ఒక బక్క చిక్కిపోయి ఉన్న చిలుక ఒకటి ఉంటుంది. దానిని ఇంద్రుడు, దేవతలందరూ చూస్తారు. అప్పుడు ఆ చిలుకతో, ఓ పక్షిరాజా, నీవు నివసిస్తున్న ఈ చెట్టుకి ఆకులు, పూలు, కాయలు, పండ్లు ఏమీ లేవు కదా, అయినా నీవు ఈ చెట్టులోనే ఉండడానికి గల కారణం ఏమిటి అని అడిగారు దేవతలందరూ ఆ చిలుకను. అందుకు ఆ చిలుక, ఓ దేవతలారా, ఇది చాలా పురాతనమైనటువంటి పవిత్రమైన వృక్షం. ఇది నిజానికి నాకు కల్పవృక్షం వంటిది. ఈ చెట్టుకి కావలసినంత అమృతం వంటి తీయని పండ్లు ఇవ్వడమే తప్ప దానికి ఏమీ తెలియదు. ఇలాంటి పండ్లను నేను చాలా కాలం తిన్నాను. మధురమైనటువంటి ఈ ఫలాలు ఇచ్చినటువంటి చెట్టే నా ప్రియమైన నేస్తం. ఇప్పుడు ఇది ఎండిపోయింది కదా అని నేను వేరే చోటకి వెళ్ళలేను అని చెప్పింది ఆ చిలుక దేవతలందరితో. చిలుక మాటలు విన్న దేవేంద్రుడు ఆ చిలుకతో, ఓ పక్షిరాజా, నీకింతటి ధర్మ ప్రవర్తన, గొప్ప జ్ఞానం ఎలా వచ్చింది అని అడిగాడు. అందుకు ఆ చిలుక, ఓ మహానుభావ, నేనెవ్వరికీ ద్రోహం చేయలేదు. తల్లిదండ్రులను ప్రేమగాను గౌరవంగాను చూశాను. నాతో సహజీవనం చేస్తున్న వారిని నేనెప్పుడూ అవమానించలేదు. వారందరినీ నా వలె భావించి వారికి నా వలన ఎటువంటి బాధ కలగకుండా జీవిస్తున్నాను. అందువలన నాకు నిర్మలమైన జ్ఞానం కలిగింది అని చెప్పింది ఆ చిలుక దేవతలతో. చిలుక మాటలు విన్న దేవేంద్రుడు, దేవతలు ఆనందపడి నీకు కావలసినటువంటి వరం అడుగు, నేను తప్పక ఇస్తాను అని అన్నాడు. నీకు కావాలంటే పుణ్యలోకాలను కూడా ఇప్పుడే ఇస్తాను అని చెప్పాడు. అందుకు ఆ చిలుక, అయ్యా, నేను ఏ పుణ్యలోకాలను కోరుకోను, నాకే పుణ్యలోకాలు వద్దు. మీరివ్వాలనుకుంటే నా కోసం కాకుండా ఈ వృక్షానికి ఇవ్వండి, ఎందుకంటే ఈ వృక్షమే నాకు పుణ్యలోకం. పాపం ఈ వృక్షానికి ఇవ్వడమే తప్ప తీసుకోవడమేమీ తెలియని గొప్ప త్యాగమయి. దీనికి నేను ఇప్పటి వరకు ఏమీ ఇవ్వలేదు. కనుక తమరు దయతలచి ఈ వృక్షానికి పూర్వవైభవం అనగా సజీవంగా అయ్యేలాగా చెట్టంతా పచ్చదనంగా పళ్ళతో, ఆకులతో, మధురమైనటువంటి ఫలాలతో కలకల్లాడే విధంగా చేస్తే ఎన్నో పక్షులకు, బాటసారులకు కూడా ఇది ఆశ్రయం అవుతుంది. మీకు ఇష్టమైతే నా ఈ కోరికను తీర్చగలరా అని ఇంద్రుణ్ణి, దేవతలందరినీ ప్రార్థించింది ఆ చిలుక. వెంటనే ఆ వృక్షానికి చక్కని పచ్చదనం ఇచ్చి పూర్వవైభవాన్ని కలిగించారు ఇంద్రాద్రి దేవతలు. చిలుక నిస్వార్థ గుణాన్ని ఇంద్రాది దేవతలు మెచ్చుకొని అలా ఆనందంతో తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. స్నేహం అంటే తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని ఒకరి కష్టాల్లో ఇంకొకరు తోడుగా ఉండడమే నిజమైన స్నేహం. చెప్పకపోయినా మనిషిని చూసి తెలుసుకొని నేనున్నాను అని వెన్నుతట్టి ప్రోత్సహించడమే నిజమైన స్నేహం. అనవసరమైనవన్నీ మర్చిపోయినా పర్వాలేదు, కానీ మనకు మేలు చేసిన వారిని మాత్రం మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. మనకు నీడనిచ్చిన వారిని మనం తప్పనిసరిగా ఒక బాధ్యతగా వారికి అండగా ఉండి వారికి మన వంతు సహాయం చేయడమే నిజమైన స్నేహం. అదేవిధంగా మన స్నేహితుడి క్షేమాన్ని కోరుకొని మనం చివరి వరకు వాడి కోసం నిలబడ్డమే, వీలైనంత వరకు అతడికి మంచి చేయడమే ఇది నిజమైన స్నేహం. గొప్ప గొప్ప స్నేహితులందరికీ ఈ కథ అంకితం.